కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రేపటి నుంచి రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు జారీకి దరఖాస్తులు స్వీకరిస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ కేవైసీ కోసం కొత్త రేషన్ కార్డుల జారీ ఆలస్యమైందన్నారు. కొత్త కార్డుల జారీ, రేషన్ కార్డుల స్ప్లిట్, కొత్త సభ్యుల చేరిక, చిరునామా మార్పులు చేసేందుకు అవకాశం కల్పిస్తామన్నారు. 3.28 లక్షల దరఖాస్తులు ration card మార్పు కోసం వచ్చాయన్నారు. స్మార్ట్ ration card QR కోడ్తో జారీ చేస్తామని వెల్లడించారు. కుటుంబ సభ్యుల పేర్లన్నీ చక్కగా కనిపించేలా స్మార్ట్ కార్డు ఉంటుందన్నారు. QR code scan చేస్తే గడిచిన 6 నెలలుగా రేషన్ తీసుకున్న వివరాలు కనిపించేలా ఉంటుందన్నారు. దేశంలో ఎక్కడైనా రేషన్ తీసుకునేలా ఈ కార్డు వెసులుబాటు కల్పిస్తుంది. ఒక నెల పాటు కొత్తగా దరఖాస్తులు చేసుకోవచ్చు. గ్రామ, వార్డ్ సచివాలయాలకు వెళ్లి పౌరులు తమ వివరాలు తెలుసుకోవచ్చు. 4.24 కోట్ల మందికి స్మార్ట్ కార్డ్ జారీ అవుతుంది. జూన్ నెల నుంచే స్మార్ట్ కార్డులు జారీ అవుతాయి. ప్రస్తుతం 95% మేర ఈ కేవైసీ పూర్తయింది. కేవైసీ పూర్తయిన వాళ్ళు కొత్తగా దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా ఈ నెల 12వ తేదీ తర్వాత దరఖాస్తులు స్వీకరిస్తాం. రేపటికి పూర్తి వివరాలు అందుతాయి. అకాల వర్షంతో నష్టపోయిన రైతులందరికీ పంట నష్ట పరిహారం అందజేస్తామన్నారు. ఇప్పటి వరకు 1.50 కోట్ల మందికి దీపం పథకం ద్వారా లబ్ధి కలుగుతుంది. పాఠశాలకు 25 కేజీల ఫైన్ క్వాలిటీ రైస్ ఈ ఏడాది నుంచే సరఫరా చేయబోతున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు.